హాయ్ హలో దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇవాళ వచ్చేసి కరకరలాడే కాకరకాయ వేపుడు ఎలా చేయాలో తెలుసుకుందాం. రుచికరంగా కడుపు నిండా తినాలి కదా, చేదు లేకుండా, ఓకేనా? ఇదిగోండి, చిన్న చిన్న సైజు ముక్కలు అయితే కాకరకాయలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న అందులో తగినంత వాటర్ పోసుకోండి. అందులో వచ్చేసి మళ్ళీ కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకొని బాగా బాగా పిండుకోండి, సరేనా? ఎందుకంటే కాకరకాయలో ఉన్న చేదుదనం ఇక్కడే వెళ్ళిపోతుందండి. ఇదైతే మిస్ చేయకండి, సరేనా? పైన ఉన్న లేయర్ కూడా తీసేయవచ్చు, కాకపోతే నేను తీయలేదండి. దీన్ని అయితే ఒక two times or three times water పోసుకొని శుభ్రంగా కడిగేయండి. కడిగేటప్పుడు కూడా పిండుతూ కడిగేయండి, సరేనా? ఎందుకంటే చేదుదనం అనేది మొత్తం పోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుందండి కాకరకాయ కూర, సరేనా? ఇక్కడ చూడండి, నేను three times or two times water పోసి శుభ్రంగా కడుక్కున్నానండి. ఎందుకంటే మనము ఉప్పు వేసాం కదా, ఉప్పును మళ్ళీ పసుపు వేసి పిండుకున్నాం కదా, సో మళ్ళీ నేను సేమ్ చూడండి పిండుకుంటున్నాను. ఎందుకంటే చేదుదనం మొత్తం పోతుంది. చూడండి, ముక్కలు కూడా ఎంత మంచిగా నిగనిగలాడిపోతున్నాయో. ఒక్కసారి తింటే ఇంకోసారి తినాలనిపిస్తుందండి నాకు కాకరకాయ వేపుడు. మీరు ట్రై చేయండి, సరేనా? నేనైతే మ్యాక్సిమం టూ హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి, సరేనా? లైక్ అయితే చేసేయండి, సరేనా? మా kutty ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే శుభ్రంగా కడుక్కున్నాను. ఏమేమి కావాలో చూసుకుందాం. చూడండి, ఇక్కడ నేను ఐటమ్స్ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కంపల్సరీ ఉండాలండి, మీరు ఏది మిస్ చేయకండి, సరేనా? ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుందాము. అందులో వచ్చేసి ఆయిల్, తగినంత ఆయిల్ పోసుకొని పల్లీలు ఉంటాయి కదా, వాటిని అయితే మంచిగా వేపుకోండి, సరేనా? మీకు నచ్చితే పల్లీలు పెట్టండి, లేకపోతే లేదు. ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదండి, మీ ఇష్టం అది, మీ ఆప్షన్ అది, సరేనా? నాకు ఇష్టమని వేసుకున్నాను. దాని తర్వాత ఎల్లుల్లిపాయలండి, ఇదైతే అస్సలు మిస్ చేయకండి, ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, సరేనా? ఎల్లుల్లిపాయలు ఎంత మంచిగా దంచి పెడతాము అంత టేస్ట్ ఉంటుందండి వేపుడులో అయితే, సరేనా? నేనైతే ఒక సీక్రెట్ లాస్ట్కి చెప్తాను, సరేనా? అదేంటో ఇప్పుడే చెప్పొచ్చుగా అనుకుంటారా? లేదండి, నేనైతే లాస్ట్కి రివీల్ చేస్తాను అదేంటనేది, సరేనా? ఇక్కడ కొంచెం ఆవాలు అలాగే మినపప్పు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కదా, ఇది మన అన్నం తినేటప్పుడు తింటే కరకరలాడుతూ ఉంటుందండి. సో నాకు ఇష్టం, అందుకే నేను వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, సరేనా? ఇప్పుడు దంచిన ఎల్లుల్లి దంచిన ఎల్లుల్లి అయితే తాలింపులో వేసుకోండి, సరేనా? ఇది వేయంగానే స్మెల్ మాత్రం బా నోరు ఊరేలా వస్తుందండి. ఏకదమ్ ఎప్పుడెప్పుడు అయిపోతుందా ఫ్రై, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టు వస్తుంది. చూడండి ఇక్కడ ఎంత చక్కగా అయిపోయిందో. దాని తర్వాత అయితే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు అయితే చాలా చాలా ఇంపార్టెంట్, కరివేపాకు కూడా ఉండాలి ఫ్రైలోకి, సరేనా? దీని తర్వాత అయితే మనం శుభ్రంగా కడుక్కున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకోవాలండి. ఇలా ఒక్కొక్క ముక్క తింటూ ఉంటే అన్నంలో బా ఇప్పుడే నోరూరిపోతుంది. ఎప్పుడు అయిపోతుందా కూర, ఎప్పుడు తినేద్దామా అని వెయిట్ చేస్తూ ఉన్నాం. మీరు కూడా ట్రై చేయండి, పక్కా టేస్ట్గా ఉంటుంది. ఏదో నేను మాటల్లో చెప్పట్లేదు, సరేనా? పైనుండి అయితే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ముక్కలు మగ్గాలి కదా. సో ఉప్పు వేసుకొని తిప్పుకోండి. దాని తర్వాత కాసేపు ఉడకనివ్వండి, సరేనా? ఇక్కడ చూడండి, ఇదిగో కలర్ మారిపోయింది కదా, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి, సరేనా? చూడండి ఇక్కడ కలర్ మారిపోయింది. ఇప్పుడైతే నేను మనము స్టార్టింగ్గా వేయించుకున్నాం కదా పల్లీలు, అవైతే వేసేయండి, సరేనా? దాని తర్వాత పసుపు కారం కూడా వేసేయండి. ఇవి ఎప్పుడు వేయాలంటే మనం దింపుతాం, ఇంకా టూ మినిట్స్ ఉందన్నప్పుడు అయితే వేసేయండి, సరేనా? టేస్ట్ అయితే సూపర్ వస్తుందండి. దాని తర్వాత చక్కగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉండనియండి. చూడండి, చూస్తూ ఉంటేనే నాకు నోరూరిపోతుంది. అవును, ఏదో చెప్తా అన్నావు కదా సీక్రెట్ ఏంటి చెప్పలేదు అనుకుంటున్నారా? సరే చెప్పేస్తానండి, మీరు కూడా చూసేయండి. అదేనండి, వెల్లుల్లి ఉంది కదా, వేసాం కదా మళ్ళీ ఎందుకు అనుకుంటున్నారా? అదేనండి, వెల్లుల్లి దంచుకొని అందులో కొంచెం కారపొడి వేసుకొని రెండు కలిపి దంచండి. వెల్లుల్లి కారం కూడా, దంచిన కారం కూడా దింపే ముందు వేయండి. ఇంకా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. చూడండి నేను ఇక్కడ ఎలా దంచుకుంటున్నానో మీరు కూడా చూసేయండి, వీడియో కూడా పెట్టాను నేను. ఇదిగోండి, ఫస్ట్ కారం ఉండాలి, దాని తర్వాత వెల్లుల్లి రెండు కలిపి దంచేయండి మంచిగా. కచ్చా పచ్చానే దంచాలి, ఎందుకంటే కచ్చా పచ్చా దంచితేనే టేస్ట్ వస్తుంది. దీనివల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి కర్రీ. ఇదైతే నేను ఇంకా టూ మినిట్స్ ఉంది కూర అయిపోవడానికి అన్నప్పుడు మాత్రం పెడతాను. ఇదేనండి నా సీక్రెట్, నేను చెప్దామనుకున్నది. కొంతమంది చేదు పోవడానికి బెల్లం కూడా యూస్ చేస్తారు, నేనైతే చేయను. ఎందుకంటే మనం స్టార్టింగ్ శుభ్రంగా కడుక్కున్నాం కదా, సో నేనైతే దాంట్లోనే చేదు వెళ్ళిపోతుంది, నేను బెల్లం యూజ్ చేయను. చూడండి వేపుడు రెడీ అయిపోయింది. లాస్ట్కి మెయిన్ ఇంపార్టెంట్ అండ్ అదేనండి కొత్తిమీర. అదే వేయకపోతే ఎలా అండి, చాలా రుచికరంగా ఉంటుంది కదా. చూసేయండి మీరు కూడా, ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.